అందరికీ నమస్కారం. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసమని ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. అది ఏమిటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని వ్యవసాయ పనులు చేసుకుంటున్న లేదా నివాసయోగ్యమైన ఇల్లు లేకపోవడంతో ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకోవడం వంటి పనులు చేసిన రైతులకు శుభవార్త అని చెప్పవచ్చును. భూమి లేకపోవడం, భూమి తాత నాయనమ్మ పేరు మీద ఉన్నా దానికి సంబంధించిన పత్రం లేకపోయినా రైతు పేరు మీదకు బదలాయించైనా ప్రభుత్వం నుంచి రైతులకు శుభవార్త అందనున్న సంగతి తెలిసిందే. రైతులకు సరైన పత్రాలు అందడం లేదని, దీనికోసం కార్యాలయాల నుంచి కార్యాలయాలకు తిరుగుతున్నారని ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అలాంటి రైతులకు శుభవార్త చెప్పబోతుంది. ఇక నుంచి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సులువుగా ఈ ప్రక్రియలు చేసుకునేందుకు వీలుగా కొత్త పథకాన్ని తక్షణమే అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ సందర్భంగా ప్రకటించారు. దీని ద్వారా బీగర్ హుకం సాగుదారులకు కూడా పవన్ కళ్యాణ్ శుభవార్త అందించారని చెప్పవచ్చును. భూమి, ఆధార్, ఆన్లైన్ ఇలాంటి పత్రాలు బదిలీలు జరిగితే మీరు వీలైనంత త్వరగా మీ శాఖకు సంబంధించిన అధికారులను సంప్రదించాలి. వారు తప్పకుండా మీ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ మంత్రి ఈ సమస్యను అధికారులకు నేరుగా తెలియజేశారు. ఇలాంటప్పుడు బగర్ హుకుం సాగుకు కూడా శాఖలో చాలా అభివృద్ధి జరుగుతోందని, ఈ విషయంలోనూ రైతులు సద్వినియోగం చేసుకుని సరైన మార్గంలో లబ్ధిదారులుగా మారాలి అన్నారు. కాబట్టి మీ వద్ద మీ వారసత్వంగా వచ్చిన ఆస్తికి సంబంధించిన సరైన పత్రాలు లేకపోయినా భూశాఖ మరియు రెవెన్యూ శాఖ సహాయంతో మీరు ఈ భూమిని మీ పేరు మీద బదిలీ చేసుకోవచ్చును. ధన్యవాదాలు.